హాయ్ అండి, నమస్తే. నేను మీ Sandhya. Welcome back to lightsonfoodandvlogs. బంగాళదుంపతోటి చక్రాలని ఎలా చేసుకోవాలో చూద్దామండి. మినప్పిండి శనగపిండి కాకుండా ఇలా బంగాళదుంపతోటి చక్రాలను ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇప్పుడైతే ఈ చక్రాలని ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఐదు బంగాళదుంపలు తీసుకొని చిక్కు తీసి కుక్కర్లో వేసుకొని వాటర్ పోసి మూత పెట్టి స్టవ్ మీద మీడియం ఫ్లేమ్ మీద ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్నాక ఇప్పుడు వీటిని కొద్దిగా చల్లారనిచ్చి ఆ తర్వాత ఈ బంగాళదుంపల్ని తురుముకోవడం కానీ లేకపోతే గ్లాస్తో మెత్తగా మెదుపుకోవాలండి. నేనైతే తురుముకుంటున్నాను. ఈ బంగాళదుంపలు మొత్తాన్ని తురుముకున్నాక కొద్దిగా మెత్తగా చే చేత్తోటి మెదుపుకోవాలండి. ఇలా చేత్తోటి మెత్తగా మెదుపుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక కప్పు బియ్యపిండి వేసుకోవాలి. ఇలా ఒక కప్పు బియ్యపిండి వేసుకున్నాక ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా వాముని క్రష్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కలుపుకొని ముద్దలాగా చేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో కొద్దిగా గోరువెచ్చని వాటర్ పోసుకొని మరీ సాఫ్ట్గా కాకుండా ఇలా కొద్దిగా లూజ్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా కలిపెట్టుకున్న పిండిని చక్రాల గిద్దల్లో వేసుకొని ఇలా గెంటె మీద ఒత్తుకోవాలి. పిండిని అనేది ఇప్పుడు ఇలా గెంటె మీద ఒత్తుకొని ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇలా అన్నిటినీ ఒక్కొక్కటిగా చేసుకొని గెంటె మీద ఆయిల్లో వేసుకుంటే చాలా సింపుల్గా అయిపోతాయండి. చూడండి, ఇలా నేను చూపిస్తున్న విధానంగా ఒకసారి ట్రై చేసి చూడండి.
మిగిలిన పిండిని కూడా అన్నిటినీ ఇలానే చేసుకోవాలి. మీకు ఎప్పుడైనా chekaralu తినాలనిపిస్తే ఇంట్లో శనగపిండి కానీ మినప్పిండి కానీ లేకపోతే అప్పటికప్పుడు ఇలా బంగాళదుంపతోటి chekaralu చేసుకొని తినండి, చాలా బాగుంటాయి. బంగాళదుంపతోటి chekaralu అయితే రెడీ అయిపోయాయండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కన గంట బెల్ ఉంది, దాన్ని క్లిక్ చేయండి. మేము ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ చక్రాలని ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.